10వ తరగతి చరిత్ర పాఠం ఐరోపాలో జాతీయవాద నిర్మాణం అనే అధ్యాయంలో విప్లవకారుల ప్రస్తావన ఉన్నది. ఆధునిక ప్రపంచ చరిత్రను మనం పరిశీలిస్తే నిరంకుశ పాలకుల అణచివేత విధానాలకు వ్యతిరేకంగా, విదేశీ పాలనకు, పరాయి వారి పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలు తిరుగుబాట్లు చేశారు. ఈ విముక్తి ఉద్యమాలలో, విప్లవాలలో ఎందరో కథానాయకులు మనకు కనిపిస్తారు. వీరు అనునిత్యం ప్రభుత్వం నుండి ఎదురయ్యే అణచివేతను ఎదుర్కొంటూ రహస్య మార్గాలలో సాహసోపేతమైన విధానాలతో తమ విప్లవ కార్యక్రమాలు కొనసాగిస్తారు. ఐరోపా ఖండంలో 19వ శతాబ్దంలో ఒక ప్రముఖ చారిత్రక ఘటన ఇటలీ ఏకీకరణ. ఇటలీ ఏకీకరణ అంటే మనకు గుర్తుకు వచ్చే విప్లవకారులు జోసెఫ్ మాజిని, గారిబాల్డి. ఇటలీ ప్రజల్లో దేశభక్తిని, జాతీయ భావాలను కలిగించేందుకు మాజిని స్థాపించిన రహస్య విప్లవ సంస్థ యంగ్ ఇటలీ. వివిధ రాజవంశాలు, రాజులు పరిపాలిస్తున్న ఇటలీ భూభాగాలు ఏకమై స్వేచ్ఛా స్వతంత్రాలతో వర్ధిల్లే గణతంత్ర రాజ్యంగా రూపొందాలని మాజిని కలలు కన్నాడు. కార్బోనరీ, యంగ్ ఇటలీ విప్లవ సంస్థల ద్వారా ఇటాలియన్లలో దేశభక్తిని, జాతీయ భావాలను రగిలించాడు మాజిని. ఏకీకరణకు పూర్వము ఇటలీ భూభాగాలపై ఆస్ట్రియా ప్రభావం ఎక్కువగా ఉండేది. ఇటలీలో జాతీయవాదాన్ని, విప్లవాలను ఆస్ట్రియా తీవ్రంగా వ్యతిరేకించేది. సంప్రదాయ రాచరికవాది అయిన ఆస్ట్రియా ప్రధాని మెటర్నిక్ మాజినీని ఐరోపా సామాజిక వ్యవస్థకు ప్రధాన శత్రువుగా వర్ణించాడు. 19వ శతాబ్దంలోనూ 20వ శతాబ్దంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో పరాయి పాలనకు, నిరంకుశమైన పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన విముక్తి ఉద్యమాలు, విప్లవాలలో ఎందరో విప్లవకారులు మనకు కనిపిస్తారు. వీరి సాహస కార్యాలు, త్యాగశీలత ఆయా దేశాల్లోని ప్రజల్లో జాతీయ భావాన్ని, దేశభక్తిని కలిగించాయి. సుదీర్ఘమైన భారత స్వాతంత్ర పోరాటంలో, విముక్తి ఉద్యమంలో ఇటువంటి ఎందరో త్యాగశీలురు, విప్లవకారులు మనకు కనిపిస్తారు.
దేశంలోనైనా ప్రజలు పాలకుల చేత పీడించబడినప్పుడు, వారి స్వేచ్ఛా స్వాతంత్రాలకు భంగం కలిగినప్పుడు, వారి అభివృద్ధికి ఆటంకాలు ఏర్పడ్డప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ఈ తిరుగుబాటుకు వీరులు, ధీరులు నాయకత్వం వహిస్తారు. ఆధునిక కాలంలో అనేక దేశాల్లో జరిగిన విముక్తి ఉద్యమాలు, తమ ప్రజల్ని విముక్తి కలిగించేందుకు చేసిన విప్లవ పోరాటాల్లో మనకు వీరంతా కథానాయకులు. ఆధునిక ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప విముక్తి ఉద్యమము భారత స్వాతంత్ర పోరాటం.
సుదీర్ఘమైన భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఎందరో విముక్తి యోధులు, విప్లవకారులు దేశాన్ని పరాయి పాలన నుండి, శృంఖలాల నుండి విముక్తి కలిగించేందుకు తమ జీవితాలను పణంగా పెట్టారు. వారి రచనలు, బోధనలు, వారి జీవన కృత్యాలు, సాహసోపేతమైన వారి జీవితాలు దేశ ప్రజలకు, జాతి జనులకు స్ఫూర్తిని కలిగించాయి. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఆంగ్లేయుల నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా ఆయన తన గళాన్ని వినిపించాడు. తన పత్రికలలో స్వేచ్ఛా స్వాతంత్రాల ప్రాముఖ్యతను చాటి చెప్పాడు. ఆంగ్లేయులు చేస్తున్న దుర్మార్గాలను ధైర్యంగా విమర్శించాడు. స్వాతంత్రము నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అని ఈయన ప్రకటించాడు. బాలగంగాధర్ తిలక్ యొక్క విప్లవాత్మక వైఖరి ఆంగ్లేయులకు తీవ్రమైన ఆందోళన కలిగించాయి. వారి మీద దేశద్రోహ నేరాన్ని మోపి దేశానికి సుదూరంగా ప్రస్తుత మయన్మార్ దేశంలోని మాండలే జైలులో వారిని ఖైదు చేశారు. అక్కడ వారి ఆరోగ్యం క్షీణించిపోయింది. త్యాగశీలత, ధైర్య సాహసాలతో కూడిన లోకమాన్యుని జీవితం భారతీయులకు ఎప్పుడూ స్ఫూర్తిదాయకం. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జతిన్ దాస్ ఇలా ఎందరో వీరులు, మహనీయులు తమ జీవితాలను తృణప్రాయంగా ధారపోసి ఎన్నో త్యాగాల కోర్చి జాతి జనులకు స్ఫూర్తి కలిగించారు. ప్రతి దేశ చరిత్రలో ఒక జాతీయ స్ఫూర్తిని, జాతీయ భావాలను రగిలించడంలో విప్లవ వీరులు పాత్ర ఎంతో సమున్నతమైనది. 20వ శతాబ్దపు చరిత్రలో ఆంగ్లేయుల పాలన నుండి విముక్తి పొంది భారతదేశం ఒక స్వతంత్ర దేశంగా అవతరించడం ఒక మహోజ్వల ఘట్టం. ఈ సందర్భంగా 1947 ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ఆకాశవాణి మద్రాసు కేంద్రం వారు స్వాతంత్ర ఘట్టాన్ని స్మరించుకుంటూ దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేసిన మహనీయులను, విప్లవకారులను స్మరించుకుంటూ ఒక ప్రత్యేక గీతాన్ని ఆ రోజు ఆకాశవాణిలో ప్రసారం చేశారు. ఈ గీతము స్వాతంత్రోద్యమ సరళిని, స్వాతంత్రం కోసం పోరాడిన విప్లవ వీరుల త్యాగాలను మనకు నేటికీ గుర్తు చేస్తుంది. ఆనాటి తరానికి చెందిన గొప్ప విదుషీమణి, గాయని టంగుటూరి సూర్యకుమారి ఈ గేయాన్ని ఆలపించారు. ఈ గేయము స్వాతంత్రోద్యమంలోని మహోజ్వల ఘట్టాలను, భారతదేశము దాస్య శృంఖలాల నుండి విముక్తి పొందిన ఆ చారిత్రక ఘట్టాన్ని, అందుకు త్యాగం చేసిన మహనీయులను స్మరించే అద్భుతమైన గేయమది. మోయింపు జయభేరి, వాయింపుము నగారా, తేలింపుము నభో వీధిని త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. స్వార్థం మనక సౌఖ్యం మనక సంగ్రామమున పోరి, స్వార్థం మనక సౌఖ్యం మనక సంగ్రామమున పోరి, వీర స్వర్గమేలగసనిన ధీరులకెల్ల జోహార్. మోయింపు జయభేరి, వాయింపుము నగారా, లింపుము నభో వీధిని త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆ మహోజ్వల ఘట్టము, స్వాతంత్ర స్వప్నము సాకారమైనది. ఈ సందర్భంగా జయభేరిని మనం మ్రోయించాలి, జయభేరిని మ్రోయించాలి, నగారాను వాయించాలి, త్రివర్ణ పతాకాన్ని ఆకాశమంత ఎత్తుకు ఎగరవేయాలి. ఎందరో త్యాగమూర్తుల బలిదానాల ఫలితంగా మనకు ఈ స్వాతంత్రం వచ్చింది. చూసే భౌతికంగా ఆ స్వాతంత్ర క్షణాలను వీక్షించేందుకు భౌతికంగా మన వద్ద లేకున్నా వారు స్వర్గలోకాన్ని అలంకరించి అక్కడి నుండే ఈ స్వాతంత్రోద్యమ ఘట్టాన్ని వీక్షిస్తున్నారు.
ఉదయం బాయను స్వేచ్ఛా భారతముదయం బాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. ఉదయం బాయను స్వేచ్ఛా భారతముదయం మాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. దశలల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, దశలల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, ప్రసురించగ తూరుపు వాకిలి ప్రేమపూరిత ప్రశాంతి. ఉదయం బాయను స్వేచ్ఛా భారతముదయం బాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. దేశ దేశముల దీన జనావళి దాస శృంఖల విముక్తి, దేశ దేశముల దీన జనావళి దాస శృంఖల విముక్తి, దేశ రోషములు పొగలు తెగలు నశింప జగమెల్ల కాంతి. ఉదయం వాయను స్వేచ్ఛా భారతముదయం వాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో.
మహోజ్వల ఘట్టాన్ని, భారత స్వాతంత్రము సాధించిన ఆ మధుర క్షణాలను గుర్తు చేసే ఈ గేయం దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయులను, విప్లవకారులను మనకు గుర్తు చేస్తుంది. ఈ స్వాతంత్రోద్యమ ఘట్టము కేవలం భారతదేశానికే పరిమితమైన అంశం కాదు. 20వ శతాబ్దంలో పశ్చిమ దేశాలు, ఐరోపా ఖండానికి చెందిన దేశాలు ఆఫ్రికా, ఆసియా దేశాలను వలస దేశాలుగా మార్చుకొని ఆ దేశాలను వలస దేశాలుగా మార్చుకొని ఆ దేశ సంపదలను నిరంతరం దోచుకున్నాయి. ఆయా ఖండాల్లోని ప్రజలు, తూర్పు ఖండపు ప్రజలు, ముఖ్యంగా ఆసియా ఖండ వాసులు 20వ శతాబ్దపు ద్వితీయ భాగంలో ఐరోపా దేశీయుల వలస పాలనకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి విముక్తి పొందారు. నిజానికి సూర్యుడు తూర్పుని ఉదయిస్తాడు. కానీ ఈ 20వ శతాబ్దపు మలిఘట్టంలో ఆయా దేశాల్లో స్వాతంత్ర సూర్యుడు ఉదయించాడు. స్వేచ్ఛా కాంతులు స్వేచ్ఛాకాంతులు ఆయా దేశాల్లో ప్రసరించాయి. ఈ మహోజ్వల ఘట్టాన్ని గుర్తు చేస్తూ ఒక్క భారతదేశంలోనే కాదు, ఆసియా ఖండంలోను ఆఫ్రికా ఖండంలో జరిగిన విముక్తి ఉద్యమాలను, ఆ విముక్తి కోసం కృషి చేసిన మహనీయులను, త్యాగమూర్తులను, విప్లవకారులను గుర్తు చేస్తూ ఈ మహోజ్వల ఘట్టాన్ని రోజున ఈ గుర్తు చేస్తూ కవి ఈ గేయాన్ని రచించారు. ఈ గేయాన్ని అద్భుతంగా టంగుటూరి సూర్యకుమారి ఆ రోజు ఆలపించారు. మనకు స్వాతంత్రం వచ్చిన రోజున ఈ అద్భుత గేయము ఆకాశవాణి మద్రాసు కేంద్రం నుండి ప్రసారం చేయబడింది. ఏ దేశంలో అయినా ఆ దేశ జనులలో జాతీయోద్యమ స్ఫూర్తిని, విప్లవ భావాలను రగిలించడంలో విప్లవకారులది గణనీయమైన పాత్ర. కవులు, రచయితలు, ఉద్యమకారులు జాతి జనులలో నిరంతరము చైతన్యాన్ని.